సాయి బంధువులకు బాబావారి శుభాశీస్సులు. పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు గురువారం సందర్భంగా మన సాయిబాబా సత్సంగం గ్రూప్లో లక్ష్మీ గారి గృహంలో విశేషమైన సాయిబాబా భజనలు, హారతులు, తీర్థప్రసాదములు. ఎందుకో సాయిబాబా అంటే అందరికీ ఎంతో భక్తి. షిరిడీ సాయిబాబా మధురమైన భక్తి పాటలు.
రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
దశరథ నందన జయ జయ రామ.
దశరథ నందన జయ జయ రామ.
దశముఖ మర్దన జయ జయ రామ.
దశముఖ మర్దన జయ జయ రామ.
కోసల ప్రభు రామ జయ జయ రామ.
కోసల ప్రభు రామ జయ జయ రామ.
శ్రీరామ జయ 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 రామ జయ జయ రామ.
కోదండ రాఘవ జయ జయ రామ.
కోదండ రాఘవ జయ జయ రామ.
మారుతి సేవిత జయ జయ రామ.
మారుతి సేవిత జయ జయ రామ.
మారీచ సంహార జయ జయ రామ.
హరే స్వామి జయ జగదీశ హరే. భక్త జయ ఇచ్చదవే, సుఖ సంపదలే ఇచ్చి, సుఖ సంపదలే ఇచ్చి శ్రమసె నిలించెదవే. ఓం జయ జగదీశ హరే. తల్లియు తండ్రియు నీవే, శరణము నీవే, నీవే. తామర చేతులు చాచి, తామర చేతులు చాచి ద్వారము వేచేను. ఓం జయ జగదీశ హరే. నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి ఓం సాయి శ్రీ.
పసందైన వంటకాలతో భోజనాలు స్పెషల్ ప్రసాదములు. వాళ్ళ మనవరాలతో
వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తం ప్రచామ్యన్యం చతుర్విధం బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాజ్ఞౌ బ్రహ్మణాహృతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
వాసుదేవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.
వాసుదేవ.
దొండకాయ ఫ్రై, పూర్ణాలు, గడ్డ పెరుగు, నెయ్యి. భక్తులందరూ, సాయిబాబా భక్తులందరూ ప్రతి గురువారము కంపల్సరిగా ఎవరొకరి ఇంట్లో కంపల్సరిగా ఉంటుంది బాబా భజన. పసుపు పట్టిస్తున్నారు భక్తులకు.
పాప ఆడుకుంటున్నారు, చిన్న పాప ఫ్లవర్స్తో, ఫ్రెండ్స్తో.